రైట్. గుమ్మడిదల మండల ప్రజలు, అదేవిధంగా శివంపేట, నర్సాపూర్ మండల ప్రజలందరికీ నమస్కారం. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం తారానగర్లో ఏర్పాటు చేస్తున్న డంపింగ్ యార్డు విషయమై చాలా మందికి చాలా రకాల అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలను మీ ముందుకు తీసుకొస్తూ మా సాధ్యమైనంత వరకు ఆ అనుమానాలు తీర్చాలనే ప్రయత్నంతో కొన్ని అధికారులు ఇచ్చిన ఉత్తరాలు మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఓకే. తారానగర్ డంపింగ్ యార్డ్ ఏర్పాటుకు జరిగిన పరిణామాలు 2015వ సంవత్సరం నుండి 2025వ సంవత్సరం వరకు ఏం జరిగింది, ఈ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయడానికి 2015 నుంచి 2020 వరకు ఎలాంటి అనుమతులు వచ్చినాయి, ఏమేమి జరిగినాయి అనే విషయాన్ని కులంకుశంగా వివరిస్తాం. తారానగర్ గ్రామ శివారులో నిర్మిస్తున్నది ఏంటి, ఎంఎస్డబ్ల్యూ లేక డంపింగ్ యార్డ్? చాలా మంది ఎంఎస్డబ్ల్యూ అంటున్నారు, కొంతమంది డంపింగ్ యార్డ్ అంటున్నారు. నిజంగా డంపింగ్ యార్డా ఎంఎస్డబ్ల్యూ, దానికి దీనికి మధ్యలో ఏంది తేడా, అది కూడా కులంకుశంగా వివరిస్తాం. అదేవిధంగా 1954 నుండి 2025 వరకు ప్యారానగర్ గ్రామంలో రెవెన్యూ రికార్డులో ఉన్న భూమి ఎంత, టోటల్ భూమి ఎంత, అందులో ప్రభుత్వ భూమి ఎంత, పట్టా భూమి ఎంత, ఇంతవరకు ఎంత భూమి ఉంది, అవన్నీ వివరాలను కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాం. సంగారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్ అధ్యక్షతన ROFR 2006 చట్టం ప్రకారం 24/11/2021 ఉదయం 11 గంటలకు ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ యొక్క ఉద్దేశం ఏంటి, ఆ వివరాలను కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాం. 31/10/2025 ముగ్గురు రైతుల పేర్లతో ఒక పంచనామా జరిగింది. ఆ పంచనామా ఎందుకు జరిగింది, అది పంచనామన గ్రామ సభన, ఈ పంచనామాను గౌరవ అధికారులు ఎన్జిటిలోనూ ఇక సుప్రీంకోర్టులోనూ సబ్మిట్ చేశారు. ఆ వివరాలను కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం 1/8/2020లో ఏం అనుమతులు ఇచ్చింది, ఆ వివరాలు, ఆ అనుమతులు ఏం అనుమతులు ఇచ్చింది, ఆ అనుమతిలో ఉన్న లొసుగులు ఏమిటి. MOEF Minister of Environment and Forest ఏం అనుమతులు ఇచ్చింది, అదేవిధంగా Principal Chief Conservator of Forest of Telangana 28/5/2023 ఎలాంటి అనుమతులు ఇచ్చింది. అదేవిధంగా Central Pollution Board Regional Director of Chennai Ramky company కోసం ఎన్జిటిలో ఎలాంటి ఆరోపణలు చేసింది, తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏం అనుమతులు ఇచ్చింది, దుండిగల్ ఎయిర్పోర్ట్స్ అకాడమీ ఎన్ఓసి ఇచ్చిందా, ఇస్తే అది ఎక్కడ ఉంది, తదితర వివరాలన్నీ రోజువారీగా మీ ముందుకు తీసుకొస్తాం. అదేవిధంగా మిత్రులారా, NGT National Green Tribunal Southern Zone Chennai వారు జవహర్లాల్ నగర్లోని డంపింగ్ యార్డ్ తీసివేయాలని ఒక వ్యక్తి కేసు వేశాడు. అతని పేరు శంకర్ నారాయణ బాలకృష్ణన్ వర్సెస్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మధ్యలో జరిగిన వాదన. ఆ వాదనను కూడా పేజ్ వైజ్గా మీ ముందుకు తీసుకొస్తాం. అప్పటి జిహెచ్ఎంసీ కమిషనర్ లోకేష్ కుమార్ ప్రతివాదిగా, అంటే తెలంగాణ ప్రభుత్వానికి ప్రతివాదిగా ఇచ్చిన సమాధానం ఏమిటి, అదేవిధంగా ఆ ఎన్జిటిలోని తెలంగాణ ప్రభుత్వం 3 ప్రత్యామ్నాయ ఆల్టర్నేట్ సైట్ని ఎంపిక చేసింది. ఒకటి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం ఖానాపూర్, మాకు అక్కడ ఏర్పాటు కాలేదు. అదేవిధంగా సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం లక్డారం, అక్కడ కూడా డంపింగ్ యార్డ్ ఏర్పాటు కాలేదు. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం తారానగర్లో మాత్రమే డంపింగ్ యార్డ్కి సంబంధించిన అనుమతులు వచ్చినాయి. ఏ విధంగా వచ్చినాయి, ఆ రెండిట్లలో ఎందుకు రాలేదు, ఇక్కడనే రావడానికి గల కారణాలు, ఇవన్నీ ఎన్జిటిలోనూ మరి సుప్రీంకోర్టులో వచ్చిన ఆర్డర్ల ప్రకారం మీకు అందరికి డేట్ వైజ్గా వివరిస్తూ ఉంటాం. రామ్కీ కంపెనీకి మరియు జిహెచ్ఎంసీకి జరిగిన ఒప్పందం ఏమిటి, ఆ ఒప్పందంలో ఉన్న విషయాలు ఏమిటి, ప్రతి ఒక్కటి కులంకుశంగా మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. ప్రజలారా, ఈ విషయాలన్నీ మీ ముందుకు ఎందుకు తీసుకొస్తున్నామంటే చాలా సమాచార లోపం జరుగుతుంది, ఒక్కొక్కరు ఒక రకంగా అనుకుంటున్నారు. కాబట్టి ఒక స్పష్టమైన అవగాహన కోసం, ఒక స్పష్టమైన ఇప్పుడు ఏం జరుగుతుంది, భవిష్యత్తులో ఏం జరగబోతుంది అనే విషయాలను పాయింట్ పాయింట్ వైజ్గా మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ పేపర్లను మేము సొంతగా తయారు చేసుకున్నవి కావు, ప్రభుత్వ అధికారులు ఇచ్చిన పేపర్లనే. ఆ పేపర్లను మాత్రమే నమ్మండి. ఆ పేపర్లో ఉన్న వాటిని మా మాటలు కూడా నమ్మకండి, అందులో ఉన్న నిజాలను నమ్మండి. రోజు వైజ్గా ఎప్పటికప్పుడు ఏమేం జరుగుతుందనే విషయాన్ని కమ్యూనికేషన్ గ్యాప్ జరుగుతుంది కాబట్టి, ఉద్యమం పక్కకు దారు పట్టే అవకాశం ఉంది కాబట్టి స్పష్టమైన పేపర్లలో ఉన్న విషయాలను ఏ రోజుకు ఆ రోజు మీ ముందుకు తీసుకొస్తాం. ప్రజలారా, మీరు గమనించి ఇవి కేవలం ప్రభుత్వ అధికారులు ఇచ్చిన ఉత్తర్వులను మాత్రమే మేము ముందుకు తీసుకొస్తామని తెలియజేస్తున్నాం.